ఈరోజు మన హరిపురంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న Praja Vignana vedika, దీనికి అధ్యక్షత వహించినటువంటి మాస్టర్ గారికి, అలాగే ముఖ్య వక్త అయిన శర్మ గారికి, వేదిక మీద ఉన్న ఇతర వక్తలకు, అలాగే ఇక్కడికి వచ్చిన మేధావులకు, ఉపాధ్యాయులకు నమస్కారం తెలియజేసుకుంటూ, పిల్లలకి ఆశీర్వాదం తెలియజేసుకుంటూ, ఇది చైతన్యం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఇది చైతన్యం లేనిదే అభివృద్ధి లేదు. ఇప్పుడే చెప్పారు మన శర్మ గారు, విజ్ఞానం లేనిదే అభివృద్ధి లేదు, మనం ముందుకెళ్ళలేం. విజ్ఞానం కావాలంటే విద్య అవసరం. విద్య లేనివాడు వింత పశువు అనే ఒక సామెత కూడా మనకు ఉంది. అందుకు ఈరోజు ఈ విజ్ఞాన వేదిక ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది. జీవి పరిణామం, దాని చరిత్ర. జీవి అంటే ఎవరు? ఎవరు మీలో ఎవరు చెప్తారు? మీరు ఈరోజు చాలామంది దాని గురించి సబ్జెక్ట్ రాసుకొని వచ్చారు. జీవి అంటే ఎవరు? ఎక్కడి నుండి వచ్చింది జీవి? దీన్ని ఎవరు సృష్టించారు? ఎవరు మాట్లాడారు? ఎవరు మీరు చెప్పరే? ఎవరు చెప్తారు? రండి, ఎవరో ఒకరు మీకు తెలిసింది చెప్పండి. ఇప్పుడే మన శర్మ గారు చెప్పారు, ప్రశ్న వేయాలి. ప్రశ్న వేస్తేనే దాని సమాధానం దొరుకుతుంది. ప్రశ్న వేయకపోతే సమాధానం దొరకదు. సమాధానం దొరకకపోతే మనకు విజ్ఞానం రాదు. మరి మనం ఇంత చదువు చదువుకుంది ఆ విజ్ఞానం కోసమే అయినప్పుడు మరి సమాధానం ఎలా తెలుసుకోకపోతే ఎలా చెప్పండి? జీవి ఎలాగ పుట్టింది? మనం ఎక్కడి నుండి వచ్చాం? ఈ సమాజం ఎలాగ ఏర్పడ్డది? అసలు మనం ఎలాగ పుట్టాం? పిల్లలు మీకే అడుగుతున్నాను, మనం ఎలాగ పుట్టాం? ఎవరు సృష్టించారు మనకి? ఎవరు చెప్పలేరా? చెప్పగలరా? జీవ పరిణామం అంటే ఏమిటి?
మీకు తెలుసు కానీ చెప్పరు, భయం. ఎందుకంటే ఇప్పుడే మహేష్ గారు చెప్పారు, ఒక 100 మంది పిల్లలు దానికోసం ఒక వేషం రాసుకుని వచ్చారని చెప్పి మీకు అందరికీ తెలుసును, కానీ ప్రశ్నించే మనస్తత్వం మీలో లేదు. మార్కులు ఇప్పుడే చెప్పారు, మార్కులు ఎన్నొస్తాయనే ఆలోచనే కానీ మనం ఎంత విజ్ఞానవంతులమయ్యామనే ఆలోచన మనలో రావాలి. దాని గురించి తెలుసుకోవాలి. మనకి మన పెద్దలు ఏం చెప్తుంటారు? దేవుడి వల్ల మనం పుట్టామని చెప్తుంటారు. దేవుడే మనకు సృష్టికర్త అని. దేవుడే మనకు సృష్టికర్త కాదా? దీని గురించి శాస్త్రజ్ఞులు ఏం చెప్పారు మనం చదువుకుంటున్నాం. పరిణామవాదాన్ని రాసిన శాస్త్రవేత్త ఎవరు? మీలో ఒక్కరు ఎవరైనా చెప్పండి, నిలబడి చెప్పండి. నాకు వినపడలేదు అసలు. ఇదిగో మైక్ ఇస్తాను, ఎవరు నిలబడి చెప్పండి. చార్లెస్ డార్విన్. అతను ఏ దేశస్థుడు? ఏ దేశస్థుడు చెప్పండి, మీకు తెలుసు. ఇంగ్లాండ్ దేశస్థుడు. అతను ఈ జీవ పరిణామం గురించి ఏ రకంగా అధ్యయనం చేశాడు, ఏ రకంగా ఒక శాస్త్రాన్ని ప్రపంచానికి అందించాడు మీకు తెలుసును. పిల్లలు మీలో ఎవరు చెప్తారు? చెప్పారు కదా డార్విన్ అని. చార్లెస్ డార్విన్ ఇంగ్లాండ్లో ప్రకృతి గురించి పరిశీలన చేయాలని చెప్పి మీలాగా చదువుకొని తనకి ఈ వ్యవస్థ, ఈ జీవి ఎలాగ పుట్టింది, దాని పరిణామం ఎలాగ చెందింది, అప్పటి వరకు ఉన్న విశ్వాసం ఏంటంటే భగవంతుడే సృష్టికర్త అని, అతని ద్వారానే జీవులన్నీ సృష్టింపబడ్డాయని, జీవులే కాకుండా నిర్జీవులు కూడా అతనే సృష్టించాడని ఎన్నో వేల సంవత్సరాలు ప్రజల్లో ఒక అపోహ ఉండేది. అదే నమ్మకం, అదే విశ్వాసంగా ఉండేది. ఆ విశ్వాసాన్ని పరిశీలన చేయడానికి చార్లెస్ డార్విన్ ఒక యాత్రలో అతను పాల్గొన్నాడు. ఎన్నో జీవరాశుల మీద పరిశోధన చేశాడు. గాలాపగాస్ అనే దీవుల్లో అది సౌత్ ఆఫ్రికాకి లో దగ్గరగా ఒక 1000 కిలోమీటర్ల 1000 మైళ్ళ దూరంలో భూమధ్య రేఖ ప్రాంతంలో పసిఫిక్ మహాసముద్రంలో ఒక దీవిలో ఎవ్వరూ వెళ్ళలేనటువంటి దీవి, అంటే అక్కడ పర్యావరణానికి ఎటువంటి దెబ్బ కలిగినటువంటి దీవిలో జీవరాశి గురించి పరిశీలన చేశాడు, పరిశోధన చేశాడు. ఎన్నో రకాల శిలాజాలు. శిలాజాలు అంటే ఏంటమ్మా? శిలాజాలు అంటే ఏమిటి పిల్లలు ఎవరైనా? శిలాజాలు అంటే ఏమిటి? ప్రకృతిలో మనకు తెలుసు, తుఫాన్లు వస్తుంటాయి, వరదలు వస్తుంటాయి, అలాగే భూకంపాలు వస్తుంటాయి, అలాగే ఎన్నో రకాల వ్యాధులు కూడా వస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో చాలా జీవరాశులు వాటిని తట్టుకోలేక మరణిస్తుంటాయి. వాటి శిలాజాలు అంటే వాటి అవశేషాలు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం కూడా అతను వృక్షజాతుల మీద, జంతు జాతుల మీద పరిశీలన చేసి ఒక సిద్ధాంతాన్ని కనుక్కున్నాడు.
వెరీ ఇంపార్టెంట్. దీని మీద రిజల్ట్ బేస్
ఏమిటా సిద్ధాంతం అంటే, సృష్టి అనేది భగవంతుడి వల్ల జరగలేదు. ఇది చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో మేమందరం ఆధారపడింది మీ మీదే. సృష్టి అనేది ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. ప్రకృతిలో జరిగే మార్పులు, దాన్ని బట్టే జీవరాశి తన రూపాన్ని మార్చుకుంటుంది. ప్రకృతిలో తన మనుగడ కోసం నిత్యం సంఘర్షణ పడుతుంది. ఆ సంఘర్షణలో ప్రకృతికి అనుకూలంగా తన శరీరాన్ని, తన ఆకృతిని, తన జీవన విధాన్ని మార్చుకున్న జీవులే మనుగడ సాగిస్తాయి, లేకపోతే నశించిపోతాయని ఒక సూత్రాన్ని తన పరిశోధనల ద్వారా ఆ రోజు ప్రపంచానికి అందించాడు ఇప్పుడు మీరు చెప్పిన చార్లెస్ డార్విన్. ఆ సూత్రం మానవాళికి భవిష్యత్తుకి ఇప్పుడు చెప్పారు మన శర్మ గారు, సైన్స్ జీవశాస్త్రానికి ఒక ఆయువు పట్టు లాంటిది అయింది. అంతవరకు ఉన్న విశ్వాసం దేవుడే సృష్టికర్త, దేవుడే ఇదంతా సృష్టిస్తున్నాడనే భావం ని పటాపంచలు చేసింది. మూఢ విశ్వాసాల నుండి మనుషుల్ని జీవశాస్త్రం వైపు, సైన్స్ వైపు దృష్టి మరల్చేలా చేసింది. అందుకు ఇప్పుడు మీ కర్తవ్యం అది. చార్లెస్ డార్విన్ 170 సంవత్సరాల క్రితం అతను పరిశోధన చేసిన రాసిన గ్రంథం ఈనాటికి మనకు ఆధారభూతమైంది. అందులో కొంతమంది శాస్త్రవేత్తలు ఎన్నో దాని మీద పరిశీలన చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేసినప్పటికీ దాని మూల సూత్రం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెక్కు చెదరలేదు. అందుకు అసలు దేవుడు ఎవరు, మతం ఏమిటి? ఆ రోజు మతం చాలా దారుణంగా ఉండేది. ఒక శాస్త్రవేత్త తన పరిశోధనతో ఏదైనా కొత్త విషయాలను కనుక్కొని దాన్ని బహిర్గతం చేస్తే అది మత విశ్వాసాలకు విరుద్ధంగా ఉంటే ఆ శాస్త్రవేత్తని చాలా భయంకరంగా చిత్రహింసలు పెట్టి మరణశిక్ష విధించేవారు. అటువంటి పరిస్థితుల్లో ఈ సూత్రాన్ని డార్వినిజం అంటారు, ప్రకృతి సూత్రాన్ని తీసుకొచ్చి మానవ పరిణామం గురించి చెప్పిన డార్విన్ కూడా చాలా రకాలుగా హింస పెట్టినప్పటికీ ఇతను నాస్తికుడని, మత వ్యతిరేక అని ఇన్ని నిందలు మోపినా తన తాలూకా పరిశోధనని ప్రపంచానికి అందించాడు. అందుకో అటువంటి పరిణామం జరిగితేనే, ప్రకృతికి అనుసరించి జరిగితేనే మనం జీవరాశి మనుగడ సాగిస్తుంది. అది లేనప్పుడు జీవరాశి అంతమైపోతుంది అనడానికి ఎన్నో ఉదాహరణలు అతను చెప్పాడు. అయితే ఇంకొకటి, మనము డార్విన్ కనుక్కున్న దానికంటే ఇప్పుడు ఎలాగున్నామో మనుషులు మొదటి నుండి ఇదే రూపంలో ఇదే రకంగా జన్మించామా అంటే అది కాదని చెప్పాడు డార్విన్. జీవరాశి పుట్టుక ముందు ఏకకణ జీవితో ప్రారంభమైంది. అది పరిణామం చెందుతూ ప్రకృతికి అనుకూలంగా తన రూపాలను మార్చుకుంటూ ఎన్నో జీవరాశులు, భూమి మీద జీవించే జీవులు, అలాగే క్షీరదాలు పాలిచ్చే జీవులు, అలాగే పాలివ్వని గుడ్లు పెట్టే జీవులు, రకరకాల జీవులుగా పరిణామం చెంది మనిషి కోతి నుండి పుట్టాడని అతని పరిశోధనలో మనకు విజ్ఞానాన్ని అందించాడు. అయితే ఇప్పుడు చాలామంది అనొచ్చు, తోకలేని కోతి జాతి నుండి, చింపాంజీ జాతి నుండి మానవ జాతి ఆరంభించింది. ఇప్పుడే చెప్పారు మీరు విన్నారు. మనకున్న పూర్వతరం చెట్ల మీద నివసించేది నాలుగు కాళ్ళతో.
అటువంటి అవసరాన్ని బట్టి, ప్రకృతిలో జరిగే మార్పులను బట్టి తను కొత్త కొత్త ఆయుధాలు అవసరమయ్యాయి. తనను రక్షించుకోవడానికి, తన మనుగడ కోసం, తన ఆహారం సంపాదించుకోవడం కోసం తను ఆయుధాలు కనుక్కోవాల్సి వచ్చింది. అదే విజ్ఞానం. ఆ విజ్ఞానమే మనకి ఈరోజు ఈ స్థితికి తెచ్చింది. అందుకో పిల్లలు, నేను చివరిగా చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మీరు విజ్ఞానాన్ని సంపాదించండి. చాలామంది పిల్లల్లో నేను చదవకపోయినా పర్వాలేదు, గుడికెళ్ళి మొక్కు తీర్చుకుంటే నాకు మంచి మార్కులు వచ్చేస్తాయి కాబట్టి నేను మొక్కు తీర్చుకుంటే చాలు అనే అభిప్రాయం ఉంది. అది మీ తప్పు కాదు. మనం పుట్టినప్పుడే, మన జ్ఞానం వచ్చినప్పుడే మన తల్లిదండ్రులు మనకు కనబడే ప్రతి రాతిని మొక్కిస్తారు, జేజ్ చేసిరా అని. అందుకు మనలో పాతుకుపోయిన విశ్వాసం, మనం విజ్ఞానం సంపాదిస్తేనే ఇటువంటి మూఢ విశ్వాసాల నుండి మనం బయటికి రాగలుగుతాం. పరీక్ష పాస్ అవ్వాలన్నా, మార్కులు రావాలన్నా, తెలివితేటలు రావాలన్నా శ్రమ పడాల. ఒక వస్తువు తయారవ్వాలన్నా శ్రమ పడాల. ఆ వస్తువే ధన రూపంలో మారుతుంది. శ్రమ పడితేనే కానీ వస్తువు తయారవదు. వస్తువు తయారవకపోతే డబ్బులు లేవు. ఆ వస్తువు తయారు చేసిన వాడు ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. వస్తువు తయారు చేయకుండా దాన్ని సొంతం చేసుకునేవాడు చాలా ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అందుకు మార్పులు అనేవి నిత్యం జరుగుతుంటాయి. ఆ మార్పుల గురించి మీరు ప్రశ్న వేసుకుంటూ, విజ్ఞానాన్ని సంపాదించుకుంటూ మరి భావితరానికి మీరు దిక్సూచులు కావాలని, ప్రజల్లో ఉన్న మూఢ విశ్వాసాలని మీరు పారద్రోలగలరని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన విజ్ఞాన వేదిక వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.